హాయ్ అండి, hello, welcome back to our channel Bhagi chef అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు మంచి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చూపిద్దామని అనుకుంటున్నాను. అదేంటంటే గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. పిల్లలున్న ఇళ్లలో ప్రతి ఇంట్లో ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. రోజు రొటీన్గా ఒకటే కాకుండా అప్పుడప్పుడు ఇలా గోధుమ పిండి ఇంట్లో ఉంటే సరిపోతుంది. మంచిగా బిస్కెట్స్ చేసి వాళ్ళకి మంచిగా పెట్టొచ్చు. మరి బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, రండి. ముందుగా అయితే ఇలా చిన్న మిక్సీ జార్ అయితే తీసేసుకోవాలి. అందులో హాఫ్ కప్పు వరకు చక్కెర అనేది మనం యాడ్ చేసుకోవాలండి. అందులో ఒకటి రెండు యాలకులు వేసేసుకోవాలి. దాని తర్వాత మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అందులో ముప్పావు కప్పు వరకు ఆయిల్ అనేది మనం వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ అయితే మనం పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే మనం ఇలా తీసేసుకోవాలి. చూడండి ఎంత పేస్ట్ అయితే ఎంత మెత్తగా ఉందో. ఇలా ఈ విధంగా నేను చూపించే విధంగా అయితే మీరు మెత్తగా గ్రైండ్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి ఈ విధంగా రావాలి. ఇప్పుడైతే మనం గోధుమ పిండి హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. నేను చక్కెర ఏ విధంగా ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో అదే క్వాంటిటీలో నేను గోధుమ పిండి అనేది తీసేసుకున్నా. మనం గోధుమ పిండి డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా జల్లించాలి. జల్లించడం వల్ల బిస్కెట్స్ అనేది క్రిస్పీగా వస్తాయండి, బాగా వస్తాయి. చూడండి గోధుమ పిండి మెత్తగా జల్లించిన తర్వాత ఇందులోనే శనగపిండి మనమైతే తీసుకోవాలి. శనగపిండి ముప్పావు కప్పు తీసుకోవాలండి. ఆయిల్ నేను ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో అదే క్వాంటిటీలో శనగపిండి అయితే నేను తీసుకున్నాను. శనగపిండి కూడా అంతే డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా మనం జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల బిస్కెట్స్ అనేది బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్టు, అలానే కొంచెం వంట సోడా, కొంచెం ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ వేసుకోవచ్చు, ఏ ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదన్నా బాగుంటుంది. ఇప్పుడైతే మనం చపాతీ ఇంట్లో మనం ఏ విధంగా చేసుకుంటామో చపాతీ ముద్ద ఆ విధంగా మంచిగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము మనము బిస్కెట్ చేసుకోవాలి కదా. చూడండి ఐదు నిమిషాల తర్వాత ఇదిగో మిశ్రమం మనం మెత్తగా పట్టిన అదే మనం చేసుకున్న మిశ్రమం ఈ విధంగా అయితే ఉండాలండి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం పిండి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ ముద్దని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా తీసేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా రౌండ్ ఆఫ్గా చేసుకుంటూ చేతితో చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకుంటూ చిన్న బౌల్ అయితే ఇలా చేసుకోవాలి. సాఫ్ట్గా లడ్డూలాగా చేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా చేసుకున్న తర్వాత మన బొటన వేలు ఫింగర్ ఉంటుంది కదా, దాంతో కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేసా చేయాలి. కొంచెం హోల్ పడేలాగా, అంటే లైట్గా హోల్ పడేలాగా మనం బొటన వేలుతో అయితే ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఇందులోనే నేను ఫస్ట్లో జీడిపప్పు కూడా బాదం చిన్న చిన్నవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఇందులో పైన ఇలా మంచిగా వేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను. తర్వాత ఇంకో కొంచెం పిండి తీసుకొని దాన్ని కూడా మంచిగా చేత్తో రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని చిన్న సైజు అందులో కూడా ఇలానే ప్రెస్ చేసి చిన్న హోల్ లాగా వచ్చేలాగా మధ్యలో అయితే ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది మనం డిజైన్ చేసుకోవాలి. చూడండి, మిగిలిన పిండి కూడా అంతే, మొత్తం అలా మంచిగా చేసేసుకోవాలి. బిస్కెట్ ఇలా బిస్కెట్స్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇడ్లీ గిన్నె అయితే ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకోవాలండి గ్యాస్ మీద పెట్టి. మనకి మైక్రో ఓవెన్ లేదు కాబట్టి, లేకపోయినా మనం ఇంట్లో గ్యాస్ మీద ఇలా బిస్కెట్స్ అనేది వేడి మీద కుక్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఒక ఐదు నిమిషాలు వేడైన తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్స్ అయితే అందులో వేసి మూత వేసేసి ఒక పదిహేను నిమిషాలు మాత్రం వేడి మీద ఉడికించాలి. చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే బిస్కెట్స్ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. బిస్కెట్స్ చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు మనం పిల్లలకి స్కూల్కి వెళ్ళి రాగానే ఏదో ఒకటి స్నాక్స్ వాళ్ళకి చేసి పెట్టాలి కాబట్టి ఇలా మనం బిస్కెట్స్ ఎప్పటికీ ఒకే రొటీన్ కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా మంచిగా బిస్కెట్స్ చేసి వాళ్ళకి చేసి పెడితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.